అసలు నమ్మలేని ఒక కథ ఇది. వైద్యశాస్త్రానికే ఒక పెద్ద సవాలు విసిరిన కథ. ఊహించండి, 20వ శతాబ్దం మధ్యలో అమెరికాలోని పెన్సిల్వేనియాలో ఒక చిన్న ఊరు. ఆ ఊళ్ళో వాళ్లకి గుండె జబ్బులంటే ఏంటో తెలీదు. ప్రపంచం మొత్తం ఆ జబ్బుతో భయపడుతుంటే వీళ్లు మాత్రం హాయిగా ఆరోగ్యంగా ఉన్నారు. అసలు వాళ్ల రహస్యమేంటి? పదండి, ఈ కథలో తెలుసుకుందాం.
ఒక ఊరిలో ఉన్న జనాభా మొత్తానికి గుండెపోటు రాకుండా ఉండటం సాధ్యమేనా? వినడానికి ఏదో అసాధ్యమనిపిస్తుంది కదా? కాని రొసెటో అనే ఊరి విషయంలో ఇది అక్షరాలా నిజం. మరి ఆ అద్భుతం వెనుక ఉన్న అసలు కథేంటో చూసేద్దాం.
సరే, అసలు కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. ఇటలీ నుంచి వలస వచ్చిన వాళ్లు నివసించే ఈ చిన్న ఊళ్ళో ఒక పెద్ద మెడికల్ పజిల్ బయటపడింది. ఏంటది? చూద్దాం.
అది 1950ల సమయం. పెన్సిల్వేనియాలోని రొసెటోలో ఒక లోకల్ డాక్టర్ ఒక వింత విషయాన్ని గమనించారు. అక్కడ 67 ఏళ్లలోపు వాళ్లు గుండె జబ్బులతో చనిపోవడమే లేదు అస్సలు. ఈ వింతను గమనించిన ఆ డాక్టర్ పేరు బెంజమిన్ ఫాల్కోన్. ఆయన ఈ విషయాన్ని ఇంకో కార్డియాలజిస్ట్ డాక్టర్ స్టూవర్ట్ వోల్ఫ్కి చెప్పడంతోనే ఓ 10 ఏళ్లపాటు సాగే ఒక పెద్ద పరిశోధన మొదలైందన్నమాట.
ఈ సంఖ్యలు చూస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఒకసారి చూడండి, అమెరికా మొత్తం గుండె జబ్బులతో సతమతమవుతుంటే రోసెటో వాళ్లకు మాత్రం ఏదో ఒక అదృశ్య కవచమున్నట్టుంది. అక్కడ గుండెపోటుతో చనిపోయేవాళ్ల సంఖ్య దాదాపు 0. ఆత్మహత్యలు, మద్యపానం, డ్రగ్స్ ఇలాంటివేవీ లేవు. అక్కడ మనుషులు చనిపోతున్నారు అంటే దానికి కారణం కేవలం వయసు పైబడటం మాత్రమే, ఇంకేమీ కాదు.
ఇంతకీ ఈ వింతైన లెక్కల వెనుక కారణమేంటి? అది తెలుసుకోడానికే డాక్టర్ వుల్ఫ్ టీం రంగంలోకి దిగింది. వాళ్లు అప్పటికి తెలిసిన ప్రతి మెడికల్ థియరీని క్షుణ్ణంగా పరీక్షించడం మొదలుపెట్టారు.
సరే, వాళ్ల మొదటి అనుమానమేంటి? ఆహారం. బహుశా వీడు చాలా ఆరోగ్యకరమైన ఆహారం తింటున్నారేమో అనుకున్నారు. కాని వాస్తవం చూసి రీసెర్చర్స్కి మైండ్ బ్లాంక్ అయింది. రోసిటో వాళ్లు పంది కొవ్వులో మీట్ బాల్స్ వేపుకుని తినేవాళ్లు. వాళ్ల డైట్లో ఏకంగా 41% ఫ్యాట్. అంటే సగటు అమెరికన్ కంటే కూడా చాలా అనారోగ్యకరమైన ఆహారం తీసుకుంటున్నారన్నమాట. పైగా చాలామంది ఊబకాయంతో కూడా ఉన్నారు.
ఓకే, డైట్ కాదు, మరి లైఫ్ స్టైల్ ఏమైనా బావుందా? మంచి ఎక్సర్సైజ్, ఆరోగ్యకరమైన అలవాట్లున్నాయా? అంటే అది లేదు. అక్కడ మగవాళ్లు విపరీతంగా చుట్టలు కాల్చేవాళ్లు, రోజూ వైన్ తాగేవాళ్లు. అంతేకాదు, చాలా ప్రమాదకరమైన స్లేట్ క్వారీల్లో పనిచేసేవాళ్లు. అంటే వాళ్ల లైఫ్ స్టైల్ కూడా ఏమాత్రం హెల్దీ కాదు.
డైట్ కాదు, లైఫ్ స్టైల్ కాదు, ఇక మిగిలిందేంటి? జెనెటిక్స్. బహుశా వాళ్ల వంశంలోనే ఏదైనా స్పెషల్ జీన్ ఉందేమో అనుకున్నారు. కాని ఈ థియరీ కూడా తప్పని తేలింది. ఎందుకంటే రోసెటో నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయిన వాళ్ల బంధువులకు మిగతా అమెరికన్లతో సమానంగా గుండె జబ్బులు వస్తున్నాయి. అంటే ఆ ప్రొటెక్షన్ వాళ్ల రక్తంలో లేదు, అది ఆ ఊళ్ళోనే ఉంది.
అంటే చూడండి, వాళ్లు తినే ఆహారం కాదు, వాళ్ల జీవనశైలి కాదు, వాళ్ల జన్యువులు కూడా కాదు. మరింకేంటి? అసలు ఏ శక్తి వాళ్లను కాపాడుతోంది? ఈ ప్రశ్నతో ఈ మిస్టరీ మరింత చిక్కబడింది. ఇక రీసెర్చర్స్ ఆలోచించే విధానాన్ని మార్చుకోవాల్సొచ్చింది. వాళ్లు మనుషుల్ని కాకుండా వాళ్ల చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడటం మొదలుపెట్టారు. ఇక మెడికల్ యాంగిల్లో సమాధానం దొరకదని అర్థమయ్యాక డాక్టర్ వోల్ఫ్ ఒక సోషియాలజిస్ట్, అంటే సమాజ శాస్త్రవేత్త అయిన జాన్ బ్రూన్ను పిలిపించారు. అక్కడే ఈ కథకు అసలైన టర్నింగ్ పాయింట్ దొరికింది. అందరికీ అవును కదా అనిపించే ఒక నిజం బయటపడింది. అసలు మ్యాజిక్ అంతా వాళ్ల సామాజిక జీవనంలోనే ఉంది. అక్కడ ఒకే ఇంట్లో 3 తరాల వాళ్లు కలిసిమెలిసి జీవించేవాళ్లు. ఇంట్లో పెద్దవాళ్లకి ఎంతో గౌరవం ఉండేది, వాళ్ల మాటకు విలువ ఉండేది. డబ్బున్నవాళ్లు గొప్పలు చెప్పుకునేవాళ్లు కాదు. దాంతో పక్కవాళ్లతో పోటీపడాలనే ఒత్తిడి అస్సలు ఉండేదే కాదు. చిన్న ఊళ్ళో 2000 మంది జనాభా ఉంటే వాళ్లకోసం 22 పౌర సంస్థలున్నాయంటే ఆలోచించండి. అందరూ ఇళ్ల వరండాల్లో, వీధుల్లో కలిసి మాట్లాడుకుంటూ సంతోషంగా గడిపేవారు.
అవును, సోషియాలజిస్టులు చెప్పిన ఆ ఒక్క మాటలో మొత్తం సారాంశముంది. రోజెటోలో ఎవ్వరూ ఒంటరి కాదు. ఆ ఫీలింగే వాళ్లను కాపాడిన అసలైన మెడిసిన్ అనమాట.
సరే, తమ థియరీ ఇదే అని చెప్పడమే కాదు, దాన్ని నిరూపించడానికి రీసెర్చర్స్ ఒక రకంగా ఒక విషాదకరమైన ప్రిడిక్షన్ చేశారు. వాళ్ళేమన్నారంటే, ఒకవేళ రోసెటో సమాజం మారితే, వాళ్ల జీవనశైలి మారితే ఈ మ్యాజిక్ కూడా మాయమైపోతుంది అని.
అది 1963. డాక్టర్ వోల్ఫ్ ఖచ్చితంగా చెప్పారు. రాబోయే రోజుల్లో రోజేటో కూడా మిగతా అమెరికాలాగా మారితే, ఆ అమెరికనైజేషన్ జరిగితే గుండె జబ్బుల్నుంచి వాళ్లకున్న ఆ రక్షణ కవచం పోతుందని ఆయన జోస్యం చెప్పారు. ఇది వాళ్ల థియరీకి ఒక రకంగా అసలైన టెస్ట్ అన్నమాట. వాళ్ల సామాజిక బంధాలు బలహీనపడితే వాళ్ల ఆరోగ్యం కూడా దెబ్బతినాలి. అప్పుడే వాళ్ల థియరీ నిజమని ప్రూవ్ అవుతుంది.
అనుకున్నదే జరిగింది. కాని అది చాలా విషాదకరం. 1960ల తర్వాత యువతరం అమెరికన్ లైఫ్ స్టైల్కి అలవాటు పడ్డం మొదలుపెట్టింది. ఇళ్ల మధ్య కంచెలొచ్చాయి, కుటుంబాలు విడిపోయాయి, వరండాల్లో కూర్చుని మాట్లాడుకోవడం పోయి ఇంట్లో టీవీలు చూడ్డం మొదలైంది. దాని ఫలితమేమైందో తెలుసా? 1971లో ఆ ఊళ్ళో మొదటిసారిగా 45 ఏళ్ల లోపు వ్యక్తి గుండెపోటుతో చనిపోయాడు. ఆ తర్వాత 10 ఏళ్లకే, అంటే 70ల చివరి నాటికి రోసెటోలో గుండెజబ్బుల మరణాల రేటు మిగతా అమెరికాతో సమానంగా అయిపోయింది. ఒక్క తరంలోనే ఆ అద్భుతం అంతమైపోయింది.
దీంతో ఫైనల్గా ఒకటి ప్రూవ్ అయింది. ఆ మ్యాజిక్ అనేది ఆ మనుషుల్లో లేదు, వాళ్ళందరూ కలిసికట్టుగా నిర్మించుకున్న ఆ ప్రపంచంలో, ఆ సమాజంలో ఉంది.
సరే, ఇదంతా 1950ల నాటి కథ కదా. దీని గురించి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాలి? ఈ కథ ఇప్పటి మన ప్రపంచానికి ఎలాంటి పాఠాలు నేర్పుతుంది? దాని గురించి కాస్త లోతుగా చూద్దాం.
ఈ రోజుల్లో సైంటిస్టులు సోషల్ డిటర్మినెంట్స్ ఆఫ్ హెల్త్ అనే ఒక కాన్సెప్ట్ గురించి మాట్లాడుతున్నారు. అంటే మన ఆరోగ్యాన్ని నిర్ణయించేది మన పర్సనల్ చాయిస్ల కన్నా ఎక్కువగా మనం ఎక్కడ పుట్టాం, ఎక్కడ పెరుగుతున్నాం, ఎలాంటి సమాజంలో జీవిస్తున్నామనేవేనట. ఈ కాన్సెప్ట్కి రోసెటో కథే ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఇప్పుడున్న సైన్స్ కూడా ఇదే చెబుతోంది. ఒంటరితనం, మనుషులకు దూరంగా ఉండటం అనేది రోజుకి 15 సిగరెట్లు తాగడంతో సమానమట. అంత ప్రమాదకరం. రోసెటో కథ అదే కథ మనకు చెప్పింది. బలమైన సామాజిక బంధాలు మనల్ని ఒత్తిడి నుంచి కాపాడతాయి, శారీరకంగా, మానసికంగా కూడా.
ఫేమస్ రచయిత మాల్కమ్ గ్లాడ్వెల్ తన అవుట్లయర్స్ పుస్తకంలో చెప్పినట్టు, రోసెటో ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఆ చిన్న ఊళ్ళో తమకోసం నిర్మించుకున్న ప్రపంచం అలాంటిది. అంటే ఆరోగ్యం అనేది కేవలం వ్యక్తిగత విషయం కాదు, అది మనం జీవించే సమాజం మనకిచ్చే వరం అని రోసెటో కథ మనకు గుర్తుచేస్తోంది.
మరి ఇదంతా విన్నాక ఒక ప్రశ్న తలెత్తుతుంది. మన అసలైన ఆరోగ్యం ఎక్కడుంది? మందుల షాపులో దొరికే టాబ్లెట్లలో ఉందా, లేక మన చుట్టూ ఉన్న మనుషులలో, మన సంబంధాలలో ఉందా? ఆలోచించండి.